ఆదివాసీల హక్కుల కోసం, భూరక్షణ కోసం భగవాన్ బిర్సాముండా చేసిన పోరాటాలు ఎంతో ఆదర్శప్రాయమని B.J.P రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అన్నారు. ఆయన నాయకత్వంలో బ్రిటిష్ వలస పాలకులకు వ్యతిరేకంగా జరిగిన పోరాటం గిరిజనుల హక్కులకు ప్రాతిపదికగా నిలిచిందని తెలిపారు. హైదరాబాద్లో బిర్సాముండా 150వ జయంతి ఉత్సవాలను B.J.P ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ట్యాంక్ బండ్పై చేపట్టిన భారీ ర్యాలీలో కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, సావిత్రి ఠాకూర్, ఎంపీ ఈటల రాజేందర్ సహా B.J.P నేతలు పాల్గొన్నారు. బిర్సాముండా స్ఫూర్తితో ఆయన జయంతిని కేంద్ర ప్రభుత్వం జనజాతీయ గౌరవ్ దివస్గా ప్రకటించిందని పేర్కొన్నారు.
జన్జాతి గౌరవ్ దివస్ భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయితే B.J.P ఎన్డీఏ ప్రభుత్వాలు ఉన్నాయో అక్కడ ప్రభుత్వాలు అధికారికంగా జరుపుకుంటున్నాయి. ఎక్కడైతే మా ప్రభుత్వం లేదో అక్కడ ప్రభుత్వాలు జరుపుకున్నా పార్టీ తరఫు నుంచి కూడా మేము జరుపుకుంటున్నాం. యంగ్ వయసులో బిర్సా ముండా గారు బ్రిటిష్కు వ్యతిరేకంగా, అక్కడ ఇంగ్లీష్ బ్రిటిష్ మిషనరీస్ వ్యతిరేకంగా మాట్లాడే అక్కడ వారు ఏదైతే పోరాటం చేశారో ఈ రోజు మన స్వాతంత్రానికి అగ్ని జ్వాలలు అక్కడి నుంచి మొదలైన విషయాన్ని ఏదైతే రైట్స్ కోసం వారి యొక్క హక్కుల కోసం పోరాడారో, బ్రిటిష్ వ్యతిరేకంగా పోరాడారో దాని సందర్భంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం.